హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to పదాల పొదరిల్లు, నా కథలు నా కవితలు. నా పేరు పుష్పాగాంధీ. ఇవాళ మనం వినబోతున్నాము ప్రణయ సంగమం ఇరవై భాగం, రచయిత పుష్పాగాంధీ. మొదటి రింగకే లిఫ్ట్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయని విక్రమ్ ఇప్పుడు ఇలా లిఫ్ట్ చేయడంతో నవ్వుకుని, ఇప్పుడు చెప్పండి సార్, ఎలా ఉన్నారు మీరు? ఆంటీ వాళ్ళు ఎలా ఉన్నారు? ఎక్కడ ఉన్నారు? నువ్వు కోరుకుని కష్టపడి సాధించిన నీ ప్రొఫెషన్ ఎలా ఉంది? పప్పన్నం పెట్టేది ఏమైనా ఉందా? ఆల్రెడీ నాకు తెలియకుండానే పెట్టేశావా అంటూ వరుస ప్రశ్నలు విసురుతాడు విక్రమ్. విక్రమ్ మాటలకు గట్టిగా ఊపిరి పీల్చుకొని, ఇంకా ఏమైనా ఉన్నాయా సార్ మీ క్వశ్చన్స్? ఉంటే కింటే అన్నీ ఒకేసారి అడిగేయండి, నేను అన్నింటికి ఒకేసారి ఆన్సర్ ఇచ్చేస్తాను. ప్రతాప్ మాటలు వింటున్న విక్రమ్ అప్పటికైతే ఇవే, ఇంకా ఏమైనా అడగాల్సిన సిచ్యువేషన్ నువ్వు కల్పించుకుంటే నేనేం చేయను, మరి అడగాలి కదా అలాంటప్పుడు. అరే బాబు నువ్వు ఆపరా, అసలు నేను అడగాలి నిన్ను వరుసపెట్టి, కానీ తప్పించుకున్నావు, చూస్తాను ఎన్ని రోజులు ఇలా తప్పించుకుంటావో అది కూడా. ప్రతాప్ మాటలకు అర్థం తెలుస్తుంటే ఏమీ చెప్పలేక, అయినా నేను అడిగింది ఏంటి, నువ్వు చెప్తున్నది ఏంటి, క్వశ్చన్కి క్వశ్చన్ ఆన్సర్ ఎలా అవుతుంది? విక్రమ్ అలా అడిగితే కానీ విషయం గుర్తురాదు ప్రతాప్కి. విక్రమ్ అడిగిన మొదటి కుశల ప్రశ్నలు, నేను బాగున్నాను, అమ్మ వాళ్ళు ఊళ్ళోనే ఉంటున్నారు, రమ్మన్నా రావడం లేదు ఇక్కడికి. ఇక నా జాబ్ విషయానికి వస్తే నువ్వు అన్నావుగా ఇష్టంతో కష్టపడ్డాను అని, అంత కష్టపడి ఇష్టంగా సాధించుకున్నది ఎంత కష్టంగా ఉన్నా ఇష్టంగానే ఉంటుంది. అది వస్తువైనా ఉద్యోగమైనా మనసు పడిన మనిషి అయినా. అలా ఫ్లోలో చెప్పుకుంటూ పోతున్న ప్రతాప్కి అడ్డు తగులుతూ, సార్ సార్ తప్పైపోయింది సార్, మీ క్లాస్ ఇంకో రోజుకి పోస్ట్ పోన్ చేస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను సార్ అంటాడు విక్రమ్. విక్రమ్ మాటలకి చిరుకోపం తొంగి చూస్తుంది ప్రతాప్ ఫేస్లో. అంటే ఏంటి, నేను క్లాస్ పీకుతున్నానా బే? నీకుందిరా నా చేతిలో, నాకు దొరకాలి నువ్వు, అప్పుడు ఉంటుంది నీకు అంటూ బేస్ వాయిస్లో చెప్తాడు ప్రతాప్. సార్ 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 భయం అవుతుంది సార్, కాళ్ళు వణుకుతున్నాయి సార్, మీరంతా హార్డ్ డెసిషన్ తీసుకోకండి సార్ అంటూ బెడ్ మీద వెలికిల పడుకున్నవాడు కాస్త స్ప్రింగ్లా లేచి కూర్చుని వణికిపోతున్నట్టు డ్రామాటిక్గా మాట్లాడుతూ కొంచెం తన మాటల్లో వ్యంగ్యం కలుపుతూ ప్రతాప్ నుదురు రుద్దుకుంటూ, ఇవే తగ్గించుకుంటే మంచిది, లేదా తెలుసుగా ఏదో ఒక కేసులో కావాలనే ఇరికించి రివెంజ్ తీర్చుకుంటా, ముందే చెప్తున్నా, తర్వాత నీ ఇష్టం అనగానే, పో పోరా నీకంత సీన్ లేదు, కానీ నేనే నీకు ఒక కేసు ఇస్తున్నా, అది సాల్వ్ చేయి బే, రివెంజ్లు మళ్ళీ ప్లాన్ చేతువు కానీ అంటూ సుగుణ ప్రాబ్లం అంతా చెప్తాడు విక్రమ్ ప్రతాప్కి. అంతా విన్న ప్రతాప్, ఇదొక ఫ్యాషన్ అయిపోయింది ప్రతి నా కొడుక్కి కూడాను, ఏం సాధించాలని ఇలా చేస్తారో ఏంటో. ఓకే విక్రమ్, విషయం నాతో చెప్పావుగా, ఇక నేను డీల్ చేస్తాను. అంతకన్నా ముందు నేను ఆ అమ్మాయితో ఒకసారి మాట్లాడాలి, ఆ అమ్మాయిని ఎలా ఎప్పుడు మీట్ అవ్వాలి? ప్రతాప్ అడిగిన దానికి కాస్త ఆలోచించి, బయట ఎక్కడా కుదరదు, తను ఒంటరిగా ఎవరిని కలిసే పరిస్థితిలో లేదు, ఇప్పటికే చాలా భయపడిపోయింది, అందుకే నువ్వు డైరెక్ట్గా కాలేజ్కి వచ్చేసేయి, ఇక్కడే మాట్లాడుకుందాం అనగానే, ఏ కాలేజ్, నీ కాలేజ్లో పనేంటి, నీ గోల్ ఏమైంది అని ప్రశ్నార్థకంగా ఫేస్ పెట్టి అడుగుతున్న ప్రతాప్కి, అదంతా పెద్ద కథ, నీకు ఇంకోసారి చెబుతానులే, ఇప్పటికిదే మరి అని మాట్లాడుతున్న విక్రమ్ని శ్యామలా గారు పిలవడంతో అదే సమయంలో ప్రతాప్కి వేరే కాల్ రావడంతో ఇద్దరు ఒకేసారి సరేరా మార్నింగ్ వచ్చే మరి మా కాలేజ్కి అని విక్రమ్ చెప్పగా, సరే బే నాకు కనిపించు అప్పుడు చెప్తా నీ పని అని కన్నింగ్ స్మైల్తో బాయ్ చెప్తాడు ప్రతాప్. ఈలోపు శ్యామల గారు ఎంత పిలిచినా విక్రమ్ పలకపోవడంతో వచ్చి చాలాసేపు అయింది, ఇంకా కిందకి రాలేదేంటా అనుకుంటూ విక్రమ్ రూమ్ దగ్గరికి వస్తారు. వాలుగా వేస్తున్న డోర్ తీసుకుని లోపలికి రావడంతో ఫోన్ మాట్లాడుతూ ఉన్న విక్రమ్ని చూసి సైలెంట్గా నిలబడతారు, కాల్కి డిస్టర్బ్ కలిగించకుండా. ప్రతాప్ కాల్ కట్ చేయడంతో ఫోన్ స్క్రీన్ ఆఫ్ చేసి ఎదురుగా ఉన్న తల్లిని చూస్తాడు విక్రమ్. ఏంటిమా అన్నట్టు. ఏం చేస్తున్నావు నానా, రూమ్కి వచ్చి చాలాసేపు అయింది, అయినా కిందకి రాలేదు. మీ నాన్నగారు నీకోసం డిన్నర్ చేయకుండా ఎదురు చూస్తున్నారు, నువ్వు రెస్ట్ తీసుకుంటున్నావేమో అని ఆయనను తినేయమని నేను ఎంత చెప్పినా వినకపోయేసరికి ఇదిగో నీకోసం ఇలా వచ్చాను, నువ్వు ఎవరితోనో కాల్ మాట్లాడుతున్నావు, ఎవరది అని అడుగుతుంది విక్రమ్ తల్లి శ్యామల. తల్లి మాటలు విన్న విక్రమ్, హామా నీకు తెలిసిన వ్యక్తినే అని చెప్పేసరికి, నాకు తెలిసిన వ్యక్తినా, మన రిలేటివ్సా అని అడుగుతుంది ఆవిడ. ఆ మాటకి, అమ్మా తెలిసిన వాళ్ళంటే రిలేటివ్సేనా, ఫ్రెండ్స్ ఎందుకు కాకూడదు, ఇప్పుడు రిలేటివ్స్ కన్నా ఫ్రెండ్సే ఆ వ్యక్తి బాగుకోరుతున్నారు. రిలేటివ్స్ ఏంటంటే వాళ్ళకన్నా తక్కువ స్థాయిలో ఉంటే చిన్న చూపు చూసి మాటలతో వేధిస్తారు, వాళ్ళకన్నా ఎక్కువ స్థాయిలో ఉంటే కుళ్ళుకుని ఏడుస్తారు. నిజమేనానా నువ్వు చెప్పేది కూడా? నువ్వు చెప్పేదాన్ని బట్టి చూస్తే నీ ఫ్రెండ్ అని అర్థమైంది. ఇంతకీ నాకు తెలిసిన నీ ఫ్రెండ్ ఎవరు నానా అని ఆమె ఆలోచిస్తున్నట్టు ఫోర్స్ పెట్టడంతో నవ్వడం వెక్కి వంతైంది ఆ క్షణం. ఇంకెవరమ్మా, ప్రతాప్ అనగానే, ప్రతాప ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది అనుకుంటూ ఏదో తట్టినట్టు అనిపించడంతో, హో ఆ అబ్బాయా, నీకు ఇంకా టచ్లో ఉంటున్నాడా, ఎలా ఉన్నాడు, ఎక్కడుంటున్నాడు, పెళ్ళి గట్టా చేసుకున్నాడా, నీలాగే కాలం వెల్లదీస్తున్నాడా అని చురకంటిస్తుంది ఇండైరెక్ట్గా విక్రమ్కి. ఆమె పెళ్ళి పూసు తేవడం ఆలస్యం, విక్రమ్ దాన్ని ఎలాగోలా డైవర్ట్ చేస్తుండడంతో తల్లి మాటలు ఆ మాటలోని బాధ అర్థమవడంతో ఆమెని డైవర్ట్ చేయడానికి అన్నట్టు, మామ్ ఏంటి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు, డాడ్ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు, పద పద త్వరగా వెళ్ళాలి, లేకుంటే డాడ్ డిన్నర్ టైం దాటిపోతుంది, అది అంత మంచిది కాదుగా అంటూ ఫోన్ పాకెట్లో వేసుకుని తల్లి భుజాలను పట్టుకుని తోసుకుంటున్నట్టే తన రూమ్ నుండి బయటికి తీసుకొస్తాడు విక్రమ్. ఎప్పుడైతే భర్త గురించి ఆయన హెల్త్ గురించి విక్రమ్ గుర్తు చేశాడో ఆమె ఆ విషయం తప్ప ఇంకేమీ పట్టించుకోదు. విక్రమ్ తను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పాడా లేదా అనేది కూడా. ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. ఎంతసేపు వెయిట్ చేస్తున్నారు అన్నట్టు ఉన్న భర్త చూపులకి సమాధానంగా విక్రమ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తేనో మాట్లాడుతున్నాడండి, అందుకే లేట్ అయింది, ఇప్పుడు వచ్చేసాడుగా, ఇక మీరు త్వరగా తినండి, టైం దాటిపోతుంది, మీరు లేట్గా తినకూడదు అని డాక్టర్స్ చెప్పారుగా అంటూనే భర్తకి కొడుక్కి వడ్డిస్తుంది ఆవిడ. విక్రమ్ తల్లిని కూడా కూర్చోమని ఎంత చెప్పినా తను కూర్చుంటే మాట్లాడుతూ భర్త ఎక్కడ లేటుగా తింటారో, ఎక్కడ ఆయన హెల్త్ డిస్టర్బ్ అవుతుందో అనుకుంటూ పక్కనే నిల్చుని తినేలా అది ఇది అని ఏదోటి చెప్తూ డిన్నర్ కానిచ్చేస్తారు.
అలా ఇద్దరూ తినగానే ఫాస్ట్ ఫాస్ట్గా ట్యాబ్లెట్స్ అవి తెచ్చి సోఫాలోనే కూర్చోబెట్టి ఒక్కొక్కటిగా నిదానంగా ఇస్తూ అవి అన్నీ మింగడం అయిపోగానే ఊపిరి పీల్చుకుని అక్కడ నుండి వాళ్ళ రూమ్కి వెళ్తారు. రూమ్లోకి వెళ్ళిన శ్యామలా గారు బెడ్ అది సర్దేసి వచ్చేసరికి తండ్రి కొడుకులు మాట్లాడుకోవడం చూసి వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చుంటారు దగ్గరగా. ఆమె వచ్చింది కూడా పట్టించుకోనట్టు మాట్లాడుకుంటున్న తల్లి కొడుకులను చూస్తూ వాళ్ళకి ఫిక్స్ చేసిన వాచ్ వైపు చూస్తారు. నిద్ర వస్తుండడంతో ఆమెకు పడుకునే టైం అయినట్టు తెలుస్తుండడంతో వీళ్ళ మాటలకి బ్రేక్ పడే సూచనలు ఇప్పట్లో కనిపించకపోయేసరికి సడన్గా సోఫాలో కూర్చున్న ఆవిడ లేచి నిలబడుతుంది. సడన్గా అలా వాళ్ళ పక్కన నిలబడడంతో ఉలికిపాటిగా అమ్మాయి వైపు చూస్తారు ఇద్దరూ కూడా ఒకేసారి. ఆమె నుండి తీక్షణంగా వస్తున్నటువంటి చూపులకి అర్థం తెలియడంతో తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా గప్చుప్గా గుడ్ నైట్ చెప్పుకొని ఎవరి రూమ్లకి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు అలా వెళ్ళడంతో కిసుక్కున నవ్వుకుంటారు చేతిని నోటికి అడ్డుగా పెట్టి. పర్లేదు, నా మాటలకే అనుకున్నా నా చూపులను కూడా అర్థం చేసుకుని భయపడుతున్నారు అంటే నేను బాగానే హ్యాండిల్ చేస్తున్నట్టున్నాను ఇద్దరినీ కూడా అని అదే నవ్వుని కంటిన్యూ చేస్తూ వాళ్ళ గదిలోకి వెళ్ళేసరికి అప్పటికే నిద్రలోకి జారుకున్న భర్తను చూసి ఆమె కూడా నిద్రకి ఉపక్రమిస్తారు. తన రూమ్కి వెళ్ళిన విక్రమ్ కాసేపు తన వర్క్ చూసుకొని ప్రతాప్కి కాల్ చేయబోయి అప్పటికే లేట్ నైట్ అవ్వడంతో డిస్టర్బ్ చేయడం ఎందుకులే అనుకుంటూ బెడ్పై వాలిపోతాడు. తల కింద చేతులు పెట్టుకుని అలా సీలింగ్ వైపు చూస్తూ ముసిముసిగా నవ్వులు నవ్వుకుంటూ తన ఫోన్ ఆన్ చేసి దానిని తదేకంగా కాసేపు చూసి గుండెల మీద రబ్ చేసుకుంటూ పక్కకు తిరిగి నిద్రలోకి జారుకుంటాడు. మార్నింగ్ ఐదింటికల్లా మేలుకున్న విక్రమ్ జాగింగ్ డ్రెస్ వేసుకుని షూస్ తొడుక్కొని ఇంటి నుండి బయటికి వెళ్తాడు ఫోన్ పాకెట్లో వేసుకొని. అలా వెళ్ళిన విక్రమ్ ఒక గంటకి ఇంటికి చేరుకొని నేరుగా తన ఇంట్లోనే ఉన్న మినీ జిమ్ రూమ్లోకి వెళ్ళిపోయి బాడీపై టాప్ తీసేసి అక్కడే అమర్చిన గ్లాసెస్లో తన కండలు తిరిగిన దేశ దేహాన్ని చూసుకుంటూ తన రఫ్ గార్డాన్ని నిమురుకుంటూ వెళ్ళి బాడీలో ఎక్కడ ఫ్యాట్ అనే ఎలిమెంట్కి చోటు లేకుండా తెగ కష్టపెడతాడు ఆ బాడీని. అలాగే ఇంకో గంట శ్రమపడి కాలిన చెమట తుడుచుకుంటూ అక్కడే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని తాగుతాడు. తన డ్రెస్లో ఉన్న ఫోన్ చేతికి తీసుకుని చూస్తాడు ప్రతాప్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చుంటుందేమో అని. కానీ అలా లేకపోవడంతో అసలు వీడికి నేను చెప్పిన విషయం గుర్తు ఉండి ఉంటుందా, అసలు కాల్ లేదు మెసేజ్ లేదు, ఎందుకైనా మంచిది ఒకసారి కాల్ చేద్దాం అనుకుంటూ నెంబర్ సెలెక్ట్ చేసుకోగానే కాల్ చేయకుండా ఆగిపోయి మెసేజ్ చేయడం బెటర్ ఏమో అనుకుంటూ వాట్సాప్లో మెసేజ్ చేస్తాడు విక్రమ్. లేచావా బే, లేచే ఉంటావులే, ఎంతైనా పోలీస్ కదా, తమరు బాడీని కరెక్ట్గా మెయింటైన్ చేయాలి, లేకుంటే కష్టం, దొంగను పట్టుకోకుండా గుర్రు పెట్టి నిద్రపోవాల్సి వస్తుంది బాడీని పెరిగితే అని మెసేజ్ సెండ్ చేస్తాడు ఒక తలకిందుల ఎమోజీని దానికి జత చేసి. విక్రమ్ నుండి మెసేజ్ సెండ్ అవ్వగానే అటు నుండి రిప్లై వస్తుంది ఈ విధంగా, మేము పడు పట్టుకోలేకుంటే మీరు ఉన్నారుగా సార్ హెల్ప్ చేయడానికి, ఏం ఉండరా అంటూ వీడు నాకే వేసేసాడు, వీడితో ఇలా కాదు అనుకుంటూ సరే సరే ఉండక తప్పుందా స్నేహం చేశాక అని ముక్కు చిదుతున్న ఒక ఎమోజీ సెండ్ చేస్తాడు విక్రమ్. ఆ ఎమోజీకి ప్రతాప్ ఫేస్లో నవ్వు చేరుతుంది. ఓకేరా ఎన్ని గంటలకు రమ్మంటావు అని అడుగుతాడు ప్రతాప్. విక్రమ్ ఒక సెకండ్ ఆలోచించి పదిన్నరకి అలానా, అప్పుడైతే స్టూడెంట్స్ లెక్చరర్స్ అందరూ క్లాస్లో ఉంటారు, ఎవరు చూడరు కూడా అని చెప్పగానే ఓకేరా ఇక ఉంటా అని కాల్ చే కాల్ చేయబోతున్న ప్రతాప్ని ఆగాగు అంటూ విక్రమ్ పిలవడంతో మళ్ళీ ఏంట్రా అని అడిగేసరికి నువ్వు యూనిఫామ్లో రాకురా అయ్యా, సివిల్ డ్రెస్లో రా, ఎందుకైనా మంచిది అని చెప్పగానే ప్రతాప్కి కూడా నిజమే అనిపించడంతో మాకు తెలుసులే వై, నువ్వు చెప్పాలా నాకు, పో పోయి పని చూసుకో ఏదైనా అంటూ కాల్ కట్ చేస్తాడు ప్రతాప్. ప్రతాప్ మాటలకు ఉడుక్కుంటూ వీడికి నేను చెప్పే వరకు ఆ ఆలోచన లేదు, నేను చెప్పిన తర్వాత ఇలా కవర్ చేసుకుంటున్నాడు వెదవా, నాకు చిక్కాలి నువ్వు, అప్పుడు ఉంటుంది నీకు అని ఒక కన్నింగ్ స్మైల్ ఇస్తాడు విక్రమ్. అసలు వీళ్ళు ఫ్రెండ్స్ అయినా నాకెందుకు అలా అనిపిస్తుంది, మీకు నాలాగే అనిపిస్తే my dear readers మీరు మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. ఇటు ప్రణయ సుగుణ రెడీ అయ్యి వాళ్ళ స్కూటీతో కాలేజీకి చేరుకుంటారు. విక్రమ్ కూడా కాలేజీకి వచ్చి క్యాబిన్లో ప్రతాప్ కోసం ఎదురు చూస్తూ తన వర్క్ చూసుకుంటూ ఉంటాడు. ముందుగానే సుగుణ ప్రణయాలకి ప్రతాప్ వస్తున్నాడు చెబుదాం అనుకుని కూడా అనవసరంగా టెన్షన్ పెట్టడం ఎందుకులే, ఒకేసారి వచ్చాక పిలిపించొచ్చు అనుకుని సైలెంట్గా ఉంటాడు. అలా క్లాసు స్టార్ట్ అయ్యి రన్ అవుతూ ఉంటాయి. పదిన్నరకని చెప్పిన టైం దాటిపోయి ఇంకా ఎక్కువ కావడంతో విసుగ్గా ఉంటాడు విక్రమ్ ప్రతాప్ మీద. అలా లంచ్ టైం అయిపోవడంతో ఇక ఎదురు చూడడం వేస్ట్ అనుకుంటూ అయినా ప్రతాప్ ఎందుకు రాలేదో అని అతనికి కాల్ చేస్తాడు. రెండు రింగులైనా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో విసుగు కాస్త కోపంగా మారి కాల్ కట్ చేసేంతలో ప్రతాప్ కాల్ లిఫ్ట్ చేసి, అరే మామా సారీరా, అర్జెంట్ పని పడింది, ఆఫీసర్స్తో మీటింగ్ ఏర్పాటు చేశారు, ఉన్నట్టుండి వెళ్ళక తప్పలేదు అని కొంచెంలో లో వాయిస్తో మాట్లాడడంతో విక్రమ్ పర్లేదులేరా, ఆ మీటింగ్ కంప్లీట్ చేసుకున్నాకనే రా, ఇక్కడికి నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, వీలైనంత త్వరగా ఈ కేసును సాల్వ్ చేసేయాలి నువ్వు, సుగుణ లాంటి వాళ్ళు ఇంకెందరూ వాడి బారిన పడి బాధపడుతున్నారు, సుగుణలా ఇంకెవరు బాధపడకూడదు అనేది నా బాధ అని విక్రమ్ చెప్పగానే, ఓకే మామ నీ బాధ నాకు అర్థమవుతుంది, నేను అక్కడికి వచ్చే వరకే నీకు ఆ బాధ, వచ్చాక నేను చూసుకుంటాను, నువ్వు ఎక్కువ ఆలోచించుకో, నాకు ఇప్పుడు రావడానికి కుదిరేలా లేదు కానీ ఈవినింగ్ వస్తాను అక్కడికి, ఆ అమ్మాయిని కూడా ఉండమని చెప్పు అని కాల్ కట్ చేస్తాడు ప్రతాప్. ప్రతాప్ చెప్పినట్టుగానే ఈవినింగ్ కాలేజ్ దగ్గరికి వస్తాడంటారా? అసలు ఆ నిందితుడు ఎవరనుకుంటున్నారు మీరు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.